ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారు ఈరోజు ఆగస్టు 15, 2025 మీకు ఇది సాధారణమైన రోజు కాదు. మీపై తీవ్రమైన ఆరోపణలు వస్తాయి. కానీ చివరికి ఒకరి వల్ల మొత్తం పరిస్థితి మలుపు తిరుగుతుంది. అలాగే ఆ ఆరోపణలు ఏమిటి, వాటి వెనక ఉన్న అసలు ఉద్దేశం ఏమిటి, చివరికి వ్యక్తి వల్ల మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా, అలాగే ఈరోజు అన్ని రంగాల వారికి ఏ విధంగా ఉండబోతుంది, అలాగే వ్యాపార పరంగా కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, రియల్ ఎస్టేట్ పరంగా కావచ్చు, అందరికీ ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే మనకు కుంభరాశి ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మన కుంభరాశి కిందకు వస్తారు. ఈ యొక్క కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ యొక్క కుంభరాశి వారి మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే వీళ్ళ ఆలోచనలో సముద్రం అని చెప్పుకోవచ్చు. కుంభరాశి వాళ్ళు మెదడు చాలా లభ్రంగా ఉంటుంది. సూటిగా కాకుండా మలుపు మలుపు తిరిగే విధమైన ఆలోచనలు ఉంటాయి. ఒక ఐడియా నుండి మరొక ఐడియా క్షణాల్లో దూకుతారు. అలాగే స్వతంత్రమే వీరి ప్రాణమని చెప్పుకోవచ్చు. ఎవరైనా వీరి నిర్ణయాలను నియంత్రించడానికి ప్రయత్నం చేస్తే ఇది చల్లని నవ్వుతో వెనక ఒక పెద్ద నో అనే పదం దాగి ఉంటుందని చెప్పుకోవచ్చు. భవిష్యత్తుపై ముందు చూపు ఉంటుంది. ప్రస్తుతానికంటే భవిష్యత్తుపై వీరికి ఎక్కువ ఆసక్తి. కొత్త టెక్నాలజీ, సైన్స్, సోషల్ మార్పులు ఇవి చాలా ఫేవరెట్స్గా ఉంటాయి వీరికి. మిత్రత్వంపై మక్కువ ఎక్కువ. ప్రేమ కంటే ఫ్రెండ్షిప్ మీద వీరు ఎక్కువగా విలువిస్తూ ఉంటారు. ఒకసారి మిత్రుడుగా అంగీకరించారంటే వీరి జీవితాంతం ఆ వ్యక్తులను ఖచ్చితంగా గుర్తుపెట్టుకునే విధంగా వీరి జీవితం ఉంటుంది. జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు అటువంటి స్నేహితుల్ని. అనుకోని స్పందనలో ఎవరు ఊహించిన సమయంలో ఊహించని మాటలతో పనులతో ఆశ్చర్యపరుస్తూ ఉంటారు. వీరి యొక్క అన్ప్రెడిక్టబిలిటీ అనే ఒక ప్రత్యేక ఆకర్షణ వీరికి ఉంటుంది. అంటే వీరిని ప్రెడిక్ట్ చేయడం కూడా చాలా కష్టమని చెప్పుకోవచ్చు. సోషల్ వాచ్ ఓవర్గా ఉంటుంది. సమాజంలో జరిగే ఒక అన్యాయాలు అలాగే అసమానతలపై వారు సైలెంట్గా ఉండలేరు. వీరి పోరాటం బహిరంగంగా కాకుండా స్మార్ట్గా జరుగుతుంది. మానసిక ఒంటరితనం ఉంటుంది. చుట్టూ ఎంతమంది ఉన్నా లోపల మాత్రం ఒక లోతైన ఒంటరితనం ఉంటుంది. ఎందుకంటే వారి ఆలోచనలో లోకం అందరికంటే అర్థం కావడం చాలా కష్టమని చెప్పుకోవచ్చు. విశ్లేషణ అలాగే మొదటి స్పందనలు ఏ విధంగా ఉంటాయంటే ఎవరైనా సడన్గా న్యూస్ చెప్పినా వీరి మెదడు వెంటనే ఎందుకు, ఎలా, తర్వాత ఏమవుతుంది అనే లాజికల్ రూట్లో వీరు ఆలోచిస్తుంటారు. నిబంధనలతో ఆడుకోరు. వాళ్ళు రూల్స్ ఒకరు బ్రేక్ చేయకపోయినా వాటిని మలచడం, కొత్త పద్ధతిలో వాడుకోవడం వీరికి బాగా వస్తుంది. ఆధ్యాత్మికత అలాగే సైన్స్పై వీరికి ఆలోచన ఎక్కువ. వీరి భక్తి కంటే ఆద్యాంత విశ్వం కాదు, సైంటిఫిక్గా లేదా తత్వకంగా అర్థం చేసుకొని నమ్ముతూ ఉంటారు. ఇక వీరు ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈరోజు ఈ యొక్క ఆగస్టు 15వ తేదీ వీరికి ప్రధానంగా వీరి జీవితం కొన్ని మలుపులు తిరిగే రోజు అని చెప్పుకోవచ్చు. వీరికి ఆకస్మికంగా అనుకోని వీరి మీద వచ్చే కొన్ని కొన్ని మాటల వల్ల వీరికి చాలా వరకు బాధపడే సన్నివేశాలు కావచ్చు, కొన్ని ఆరోపణల వల్ల వీరు కాస్త బాధపడే సందర్భాలు కొన్ని ఉన్నాయి. ఈ ఆరోపణల స్వరూపం ఏంటంటే, ఉదయం మొదటి భాగంలోనే ఒక మీటింగ్లో లేదా పబ్లిక్ సమావేశంలో మీ పేరు లేపుతూ తప్పు ఆరోపణ కూడా రావచ్చు. ఇవి ఆర్థిక అవకతవకలు, పనిలో నిర్లక్ష్యం లేదా మీపై ఉన్న నమ్మకాన్ని దెబ్బతీయాలనే ఉద్దేశంతో వేసినవి కావచ్చు. ఒక సహచరుడు లేదా వ్యాపార భాగస్వామి లేదా ప్రత్యర్థి ఈ ఆరోపణల వెనక ఉండే అవకాశం ఉంది. ఆరోపణలు వచ్చిన వెంటనే చుట్టూ ఉన్నవారు మిమ్మల్ని ప్రశ్నించే స్థితి ఉంటుంది. ఉదయం 10 గంటలకు మీ ఆఫీసులో ఒకరు వచ్చి మీపై మీరు ఈ ఫైలు దాచిపెట్టారు లేదా డబ్బు తప్పుగా వాడారు అంటూ మిమ్మల్ని నిందిస్తారు. చుట్టూ ఉన్నవారు ఒక్కసారిగా మిమ్మల్ని చూసి ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఇది మొదట ఆరోపణలు మీ యొక్క ప్రతిష్టను కుదిపేస్తాయి. మీలో ఆందోళన, కోపం కూడా పెరుగుతుంది. మీరు చేసిన పనులు, రికార్డులు, సాక్ష్యాలు చూపించవలసిన పరిస్థితి వస్తుంది. మధ్యాహ్నం వరకు ఈ ఆరోపణలు మీపై మానసిక ఒత్తిడిని సృష్టిస్తూ ఉంటాయి. కానీ మీరు చల్లగా, నిదానంగా, కూల్గా వ్యవహరిస్తే ఈ ఆరోపణలు మీకు మలుపు తిప్పే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇటువంటి ఇంత పెద్ద ఆరోపణలో కూడా కొన్ని కొన్ని మలుపులు ఉన్నాయి. మధ్యాహ్నం తర్వాత ఒక వ్యక్తి మీ పాత మిత్రుడు లేదా సీనియర్ లేదా ప్రభావశీలులు, అంటే ఒక ఎఫెక్ట్ చేయగలిగిన వ్యక్తి మీ తరఫున ముందుకు వస్తారు. ఆయన లేదా ఆమె మీకు అనుకూలంగా ఉండే సాక్ష్యాలు లేదా ప్రభావాలు ఎక్కువగా ఉంటాయి. వారి జోక్యంతో మీపై అన్న ఆరోపణలు తప్పుగా నిరూపించబడతాయి. చివరికి మీ పరిణామాలు తీసుకొచ్చిన మీకు పూర్తిగా మంచిగా మారుతుంది. ఎందుకంటే నిష్కళతతో అందరికీ స్పష్టంగా అర్థమవుతుంది. మీ విశ్వాసం మరింత పెరుగుతుంది. మధ్యాహ్నం 3 గంటలకు మీ సీనియర్ మీటింగ్లో లేచి ఈ ఆరోపణలు నిజం కావు, ఇదిగో ప్రూఫ్ అంటూ మీకు న్యాయం చేస్తారు. వెంటనే మీ ప్రతిష్ట కూడా తిరిగి వస్తుంది. వాస్తవానికి మీరు ఏ తప్పు చేయనప్పటికీ కూడా, మీరు ఎవరిని ఇబ్బంది పెట్టనప్పటికీ లేదా మీరు ఎవరిని నష్టపరచినప్పటికీ కూడా ఈ వ్యక్తులు మీపై కావాలని కుట్రతో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే ఒక ఉద్దేశంతో, మీకేదో చెడు చేయాలనే ఒక ఉద్దేశంతో వారు పూర్తిగా ఆలోచించి మీకు నష్టపరచాలి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే ఒక ఉద్దేశంతో ఈ పూర్తిగా ఒకరి చేత కావాలని ఈ విధంగా మీపై తప్పుడు ఆరోపణలు చేయించి మీరు ఎంతో ప్రశాంతంగా ఉండాలి, ఈ రోజున నలుగురిలో నాకు ఒక మంచి పేరు రావాలి అనే ఒక ఉద్దేశంతో మీరు ముందుకు దిగుతారు. అయినా కూడా ఈ వ్యక్తుల వల్ల వచ్చే మాటలతో మీరు మానసికంగా ఈరోజు మీరు దెబ్బతినవచ్చు. కానీ దేవుడు కావచ్చు లేదా జనమంతా కూడా కావచ్చు మీ వైపే ఉన్నారు. అందువల్లే మీకు ఒక మంచి ఊరట కలిగే రోజుగా ఈరోజు ఉంటుంది. ఈ రోజుతో మీపై జనాలకు ఉన్నటువంటి కొన్ని అనుమానాలు, కొన్ని అబద్ధాలు, కొన్ని అవాస్తవికమైనటువంటి మాటలు అన్నీ కూడా వారికి చెంపపెట్టులాగా ఉంటాయి. చెంపపెట్టులాగా ఉండి మీరు ఇప్పటి నుంచి మీరు చేసే పనులను ఎవరు కూడా అనుమానంతో కాకుండా గౌరవంతో చూసేలాగా ఇవి ముందుకు తీసుకొచ్చే పరిస్థితులు మీకు ముందుకొచ్చే అవకాశం ఉంది. అయితే ఈరోజు రాజకీయ రంగంలో ఉన్నవారికి ఈరోజు ప్రత్యర్థులు ప్రతీక్షలు, ఆరోపణలు చేయవచ్చు. కానీ ఒక ప్రభావవంతమైనటువంటి నాయకుడు లేదా మీ తరపున నిలబడతారు. మద్దతు పెరుగుతుంది. కానీ మీడియా ముందు జాగ్రత్తగా మాట్లాడాలి. మీరు మాట్లాడే ప్రతి మాట కూడా ఒక ఆయుధంలాగా, ఒక వజ్రాయుధంలాగా ఉండి మీ ప్రత్యర్థులు ముక్కున వేలు వేసుకునేలాగా ఉండాలి. కానీ మీరు మాట్లాడే మాటలు మీకే సమస్య తెచ్చిపెట్టేలాగా ఉండకూడదు. కాబట్టి ఈరోజు ఆచితూచి వ్యవహరించడం చాలా మంచిది. అలాగే ఈరోజు ఉద్యోగపరంగా ఉన్నవారికి ఉద్యోగ ఆరోపణలు, టార్గెట్ మిస్ అయ్యిందా, ప్రాజెక్ట్ డిలే అయ్యిందా అనే చర్చ రావచ్చు. సహచరుల మద్దతు కొంత తక్కువగా ఉంటుంది. కానీ మీ సీనియర్ మేనేజ్మెంట్ చివరికి మిమ్మల్ని సమర్థిస్తూ ఉంటారు. అలాగే వ్యాపారంలో భాగస్వాముల నుండి అపనమ్మకాలు కొంచెం బయట రావచ్చు. అలాగే వ్యాపార భాగస్వాముల నుండి నమ్మక సమస్యలు కూడా తలెత్తవచ్చు. ఒక డీల్ పై అవమానాలు పెరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. కానీ ఒక పెద్ద కస్టమర్ లేదా ఒక కంపెనీ మీతో కొనసాగాలని నిర్ణయించడంతో మీకే చివరికి విజయం వచ్చే అవకాశం ఉంది. కుటుంబంలో పాత విభేదాలపై చర్చలు రావచ్చు. ఉదయం టెన్షన్ ఉన్నా సాయంత్రానికి వారి నుండి పెద్ద జోక్యంతో శాంతి నెలకొనే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. రియల్ ఎస్టేట్ రంగంలో డీల్ రిజిస్ట్రేషన్ ఆరోపణలు రావచ్చు. పేపర్పై తేడా ఉందని ఎవరో మీకు అనడం, కానీ చివరికి అనుభవజ్ఞులైన లాయర్ లేదా ఆఫీసర్ మీ యొక్క పేపర్ను క్లియర్ చేస్తారు. ఇలా ప్రధానంగా చెప్పాలంటే ఈరోజు మీకు వచ్చే కొన్ని కొన్ని మాటలని మీరు భయపడకుండా, జంకకుండా నిలబడి ముందుకు వెళ్ళినట్లయితే గనక మీకు ప్రత్యేకమైనటువంటి అనుకూలమైనటువంటి పరిస్థితులు మీకు జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈరోజు ప్రధానంగా చూసుకుంటే ఉదయం తీవ్ర ఆరోపణలు, మధ్యాహ్నం మలుపులు, సాయంత్రం ఊరట. అంటే మీ జీవితంలో ఈరోజు కూడా పెద్ద స్థాయి మలుపులకు, అలాగే ఊరటకు, మీపై నమ్మకం కలిగించే కొన్ని కొన్ని పనులకు మొదట మీపై అపనమ్మకం కలిగినా కూడా మీపై అందరూ కూడా నమ్మకాన్ని ఏర్పరచుకుంటారు. ఈరోజు మీ ప్రతిష్ట మరింత బలపడుతుంది. భావోద్వేగానికి లోను కాకుండా సాక్షులతో మీ యొక్క నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవడం చాలా మంచిది. అలాగే అన్ని రంగాల్లో ఈరోజు మద్దతు ఇచ్చే వ్యక్తులు భవిష్యత్తులో కీలకమైనటువంటి మార్పులుగా మారే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.
ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈరోజు కుంభరాశి వారు మొదట్లో కొంత కలత ఉన్నా చివరకు లాభమయ్యే విధంగా మారుతుంది. మీ సహనం, మీ వాస్తవాలు ఇవే మీకు రక్షణ. జ్యోతిష్యం మీకు దారి చూపుతుంది, కానీ నడిపే దారి మీ ధైర్యం అని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఈ విషయాన్ని మీకు చెప్పేందుకే ఈ వీడియోను ముందుకు తేవడం జరుగుతుంది. ఇలాంటి ముఖ్యమైన మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ యొక్క కుంభరాశి స్నేహితుడి కావచ్చు, లేదా మిగతా రాశిల వారికైనా కూడా తప్పకుండా మా యొక్క ఛానల్ని వారికి సజెస్ట్ చేయండి, ప్రిఫర్ చేయండి. తప్పకుండా మరిన్ని ముఖ్యమైనటువంటి విషయాలు జాగ్రత్తలతో మరొక వీడియోతో తప్పకుండా ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాం. ఇక ధన్యవాదాలు తెలుపుతూ స్వస్తి. ఓం నమః శివాయ.